Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
ఓం సక్తమవతితపునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రతాత్రాసఖా ఆయస్సఖ్యాని జానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాదివాచీ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు మే 1వ తారీఖు నుంచి. మరి వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా గురుడు జన్మంలోకి ప్రవేశించిన తర్వాత మే 1వ తారీఖు నుంచి వారికి అనేక రకాలైనటువంటి బాధ్యతలు వహించాల్సినటువంటి అవసరం ఏర్పడుతోంది. అంతేకాదు, బద్ధకంగా ఉన్నా కానీ ఇతరుల పనులు చేసి పెట్టడం అనేటువంటిది చాలా సులభంగా చేసి పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సొంత పనులు పూర్తి కావు. కొన్ని కొన్ని విషయాల్లో అవమానాలు ఎదుర్కొంటూ ఉండాలి. కొన్ని కొన్ని విషయాల్లో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉండాలి. కాబట్టి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ పని కోసం తాపత్రయపడకుండా ఇతరుల పని కోసం తాపత్రయపడేటువంటి మిత్రులు కానీ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతిరోజు కూడా దత్తస్తవము అని దొరుకుతుంది. దత్తస్తవం, ఆ దత్తస్తవం ప్రతిరోజు కూడా చదవండి. ప్రతిరోజు కూడా దత్తస్తవం పారాయణ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయండి. ఏ విధంగానూ కూడా మీరు మొహమాట పడద్దు. రోజు దత్తస్తవం చదివిన తర్వాతే మంచినీళ్ళు తాగడానికి కూడా మీరు ప్రయత్నం చెయ్యాలి, అది గుర్తుపెట్టుకోండి. జన్మంలోకి గురుడు వస్తే చాలామందికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే వృషభ రాశి శుక్రుడు యొక్క రాశి కాబట్టి సాధారణంగా ఆ ఇంట్లోకి గురుడు ప్రవేశించిన తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, ఏ పని చేసినా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసేసినా కానీ గుర్తింపు అనేది ఉండదు. కానీ ఇతరుల పని చేయడం ద్వారా, అదే పని ఇతరులకి చేసి పెట్టడం ద్వారా వాళ్ళు లబ్ధి పొందడంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా పొందుతూ ఉంటారు. అలాగే జన్మంలో గురుడు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. జన్మంలో గురుడు ఉండడం వల్ల అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆర్థికంగా జరిగినటువంటి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికి గురుడు జన్మంలోకి ప్రవేశించిన తర్వాత వచ్చేటువంటి నష్టాలని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ప్రతిరోజు దత్తస్తవం చదవండి. లాభాలు కూడా ఉన్నాయి. ఏం లాభం జరుగుతుందయ్యా అంటే నిరుద్యోగ సమస్య నుంచి బయటపడతారు, ఖర్చుల నుంచి బయటపడతారు, అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా హాస్పిటలైజ్డ్ అయిపోకుండా, హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇంటికి వచ్చే ప్రయత్నం చేస్తారు. అలాగే రాజకీయ నాయకులకి, కళాకారులకి బ్రహ్మాండంగా ఉంది. రాజకీయ నాయకులకి మంచి వర్చస్సుతో వాళ్ళు ఓటు బ్యాంక్ని ఉపయోగించుకుని మంచి అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశిలో రోహిణీ నక్షత్రం వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క వ్యాపార ప్రారంభాన్ని లేకపోతే వ్యాపారంలో నిష్ణాతులై మంచి మార్కులు సంపాదించడంతో పాటు ప్రజల నమ్మకాన్ని చూరగొంటారు. అంటే మీకు కావలసిందేంటో మీరు సంపాదించుకోగలుగుతారు. గురుడు జన్మంలో ఉండటం వల్ల వచ్చేటువంటి లాభాలు ఇవన్నీ కూడా. అంతేకాదు, నిరుద్యోగ సమస్య తీరి ఉద్యోగం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మే 1 తర్వాత మీరు చూడబోయేటువంటి ఫలితాలన్నీ కూడా అటు నెగిటివ్ ఎంత ఉందో ఇటు పాజిటివ్ కూడా అంతే ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా దత్తస్తవం చదివినట్లయితే 50-50గా ఉన్నటువంటి మీ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు మంచి యోగదాయకమైనటువంటి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వాళ్ళు విద్యా, ఉద్యోగ, వ్యాపారాల్లో రాణిస్తారు. కానీ ఇక్కడ విదేశాలు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహ విషయంలో విదేశాలు వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఆగిపోవచ్చు. ఖచ్చితంగా వివాహం చేసుకుని విదేశాలు వెళ్ళేటువంటి వాళ్ళు జన్మంలో గురుడు ఉండబట్టి ఆ విషయాన్ని మరింత జటిలం చేసుకున్నట్టు అవుతూ ఉంటుంది. వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలన్నీ కూడా పూర్తవుతాయి. కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవాలన్నటువంటి ఒక విధానాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టండి. అయితే వివాహం అయితే జరుగుతుంది, కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళని చేసుకోకండి అని చెప్పేసి చెప్తున్నాను స్పష్టంగా. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు స్వదేశంలో ఉన్నటువంటి జనాన్ని చేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు విదేశీ యువతుల్ని లేదా యువకుల్ని చేసుకోకండి, మంచిది కాదు. కళారంగంలోనూ అటు సాహిత్య రంగంలోనూ మరి ఇతరమైనటువంటి క్రీడా రంగాల్లోనూ కూడా అద్భుతంగా రాణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాజకీయంగా కూడా మంచి పలుకుబడి సాధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు గురుడు వల్ల కలిగేటువంటి నష్టాల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోవడం అనేటువంటిది మంచిది కాదు. కానీ కుటుంబ కలహాలున్నా ఇంకేదైనా ఉన్నా కానీ వాటిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఒకళ్ళ తప్పులు ఇంకొకళ్ళు ఎంచుకుని భార్యాభర్తలు కావచ్చు, అత్తాకోడళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వృషభ రాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బద్ధకం అనేటువంటిది పనికిరాదు. ఏ విషయంలోనైనా సరే మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవటం మేలు చేస్తుంది. భయానికి, ఆందోళనకి వీటన్నిటికీ కూడా తావివ్వకుండా మీరు చేసేటువంటి పని మీరు పూర్తి చేయండి. ఈ సంవత్సరం గురుడు వల్ల మీకు కలిగేటువంటి లాభం ఏంటి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. కానీ గురుడు వల్ల కలిగేటువంటి లాభం ఏంటి అంటే, జన్మంలో ఉన్నటువంటి గురుడు వల్ల మీకు నిరుద్యోగ సమస్య తీరబోతుంది. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏది ఏం చేసినా కానీ గురుడు వల్ల కలిగేటువంటి నష్టాల్ని ఈ సంవత్సరం తీరబోతూ ఉన్నాయి. అలా తీరిన తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీరు ప్రతిరోజు దత్తస్తవం చదవటం మేలు చేస్తుంది. శుభం భూయాత్. ఓం నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి యొక్క మార్పు 12 రాసులకి కూడా గొప్పగా మారబోతోంది. ఈ మార్పు గొప్ప ఫలితాల్ని ఎలా ఇవ్వబోతోంది? అసలు ఇది దోష కారణమా లేక ఏదైనా యోగ కారణమా? ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మిథున రాశి వాళ్ళకి ఈ బృహస్పతి మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చూసుకున్నట్లయితే, మిథున రాశికి 12వ స్థానంలోకి గురుడు మే 1వ తారీఖు నుంచి ప్రవేశించబోతూ ఉన్నాడు. మే 1 తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వారికి అధిక మొత్తం మీద బరువు బాధ్యతలు పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు దీర్ఘమైనటువంటి ఆలోచనలు, వీటన్నిటితో పాటు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు కలగబోతూ ఉన్నాయి. కష్టాల గురించి మాట్లాడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, బద్ధకము, విపరీతమైనటువంటి చికాకులు కలగబోతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మిత్రులు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎడబాటు ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వీటన్నిటికీ తోడు మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎవరు మెచ్చుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే గుర్తింపు అనేటువంటిది చాలా తగ్గిపోతుంది. వీటన్నిటితో పాటు మిథున రాశికి ప్రధానంగా ఏ పని చేసినా కానీ అది సాగదీతగా ఉంటుంది తప్ప వెంటనే తెమలదు. వీటన్నిటితో పాటు నిరుద్యోగ సమస్య తోడవుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మంచి కంపెనీలో పనిచేస్తూ ఉంటే డిమోషన్స్ అనేవి మిథున రాశి వాళ్ళకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ డిమోషన్స్ను కూడా చూడబోతూ ఉన్నారు. ప్రమోషన్ ఎవరికైనా వచ్చేది ఉంటే కూడా సీనియారిటీని ప్రకారం వాళ్ళని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చేటువంటి అర్హత లేని వాళ్ళకి మీ ఎదురుకుండానే ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి.
కంపెనీ మారాలా వద్దా అనేటువంటి మీమాంసతో పాటు నిరుద్యోగులకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మెమోలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక వారమో నెల సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం, తీర్థయాత్రల కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయము, ఆందోళనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ రోజుకే ఆ రోజు మీరు ఖర్చు పెట్టేసిన దాన్ని కూడా తిరిగి తెచ్చుకోవటానికి చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మీలో మీకు ఇబ్బందులు ఎక్కువ అవడంతో పాటు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగి ఈవేళ చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అలా వాయిదా పడుతూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మోసం చేసేటువంటి వాళ్ళు చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఆలోచన చేయకుండా పనిచేసినా కానీ దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. అలాగే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలకి భయపడిపోయి ఏదో మీ మీద కలిగినటువంటి అవమానాల్ని వాటన్నిటినీ కూడా కలగలుపుకొని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం మాత్రం చేయకండి. మీ ఆలోచనల్ని మీకు భగవంతుడి ఆశీర్వచనం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయంటే మీ ఆలోచనల్ని పక్కన పెట్టి భగవంతుడి మీద మీ భక్తిని ప్రదర్శించినట్లయితే మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా ఎలా ఉందో చెప్పుకుంటూ ఉన్నాం. కళాకారులకి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా చాలా బాగుంది. అయితే మిథున రాశి అటువంటి వాళ్ళు మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించినా కానీ ఆ ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన లేకుండా మాట్లాడడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వాక్కుకి కారకుడు గురుడు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అలాగే ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆ సీట్లో కూర్చున్నప్పటికీ కూడా ఆదాయం ఏం పెరగదు. అలాగే అసంతృప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీలో ఉండేటువంటి భయాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కళాకారులు, క్రీడాకారులు అందరికీ కూడా యోగదాయకంగా ఉంది. కానీ విద్యార్థిని విద్యార్థులకి, ఈ యొక్క విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి, వీళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఎటువంటి పోటీ పరీక్షలోనైనా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ముందడుగు వేసేటప్పుడు ఎవరినైనా సంప్రదించి కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చూసుకున్నట్లయితే మేలు జరుగుతుంది. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.